తెలుగు తమ్ముళ్ళలో ఒక టెన్షన్ అయితే మొదలైంది. దీనికి కారణం పొత్తు. అసలు భారతీయ జనతా పార్టీతో పొత్తు ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, తమ సీట్లు తమకు పదిలమేనా అనేది ఎక్కడైతే పొత్తులో భాగంగా సీట్లు కోల్పోతామని అనుకుంటున్నారో అక్కడ ఆశావాహులుగా ఉన్న వాళ్ళందరిలో ఇదే టెన్షన్ తెలుగు తమ్ముళ్ళు. అయితే సాధారణంగా దాదాపు పది రోజులు గడుస్తోంది. అమిత్ షా గారిని కలిసి Chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చి ఏడో తేదీని వెళ్ళారు. ఇంతవరకు దానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. అందుకే ఎవరి టెన్షన్ వాళ్ళది అన్నట్టుగా ఉంది. ఎందుకంటే టికెట్ల పంపకాల విషయంలో గనక ఒక కొలిక్కి వచ్చేస్తే నిర్ణయం కనుక ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇంకా ప్రచారం కార్యక్రమాల్లో నిమగ్నం అవుతారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడమే ఒక కొత్త టెన్షన్ అయితే మొదలైంది. అలాగని మనం పొత్తులో వెళ్ళట్లేదు, మన దారిన మందే లిస్ట్ ఇది విడుదల చేసేస్తున్నాం అని చెప్పి Chandrababu నాయుడు గారు కూడా చెప్పట్లేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా అంటే సాధ్యమైనంత వరకు త్వరగా టికెట్లు ప్రకటించండి అంటూ బాబు గారిని కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారట. కానీ టీడీపీ ప్రకటించేందుకు ఇంకా ముహూర్తాలు చూసుకుంటుంది అనేది ఆ పార్టీ నేతలు చెబుతున్నమాట. కానీ పొత్తుల విషయం బీజేపీ అన్న తేల్చి చెప్పేస్తే అప్పుడు తాడోపేడో తేల్చుకుందాం అనేది. అయితే తా తాజాగా జాతీయ పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ, అందులో కొంతమంది అగ్రనాయకులకైతే ఈ పొత్తు ఇష్టం లేదు. అందుకే జాతీయ నాయకులు సైతం దీని మీద మాట్లాడట్లేదు. అమిత్ షాతో చర్చ జరిగిన తర్వాత కూడా Chandrababu నాయుడు గారు సైలెంట్గా ఉన్నారంటే కారణం ఎక్కడో గ్రీన్ సిగ్నల్ వస్తుందేమో అని వేచి చూసే ధోరణి ఒకటి ఆయనకు కూడా తెలుసు. భారీగా సీట్లు అడిగారనో లేదంటే అందరికీ ఇష్టం లేదు పొత్తు అని, ఏది ఏమైనా సరే ప్రస్తుతం తెలుగు తమ్ముళ్ళు అయితే టెన్షన్ కొనసాగుతుంది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, తమ సీట్ల సంగతి తేల్చేస్తే అయిపోద్ది కదా అని. కాకపోతే Chandrababu నాయుడు గారు ఇంకా వేచి చూస్తున్నారు అంటే ఎక్కడో ఆశలు ఉన్నాయి ఆయనలో అనేది. మరి ఆ ఆశలు ఏ ఆశావాహుల మీద ఎఫెక్ట్ అవు పడుతుంది అనేది చూడాలి.